నమస్తే సార్, నా పేరు బాలవర్ధన్ రెడ్డి, మా అంచనపల్లి గ్రామం, గండేడు మండలం, మహబూబ్నగర్ డిస్టిక్ మాది. మేము ఈ చేపల పెంపకం మాకు ఎనభై ఫీట్ల పొడవు, ఎనభై ఫీట్ల అడ్డం, ఒక పది ఫీట్ల లోతు గల గుంత మాకు Agriculture డిపార్ట్మెంట్కి వెళ్ళి మాకు దీన్ని శాంక్షన్ చేసి ఇచ్చారు. దాన్ని మాకు జూన్లో ఈ Farm pond తవ్వించడం జరిగింది. మొత్తం మా Agriculture డిపార్ట్మెంట్ మా ఏవో సరే దగ్గరుండి వాళ్ళు చేపించారు. మేము ఒక్క రూపాయి కూడా దీనికి ఏమి ఎక్స్పెండేషన్ చేసింది ఏం లేదు. గుంత అయిపోయిన తర్వాత ఇంకా మేము మామూలుగా నాలుగు వేల వందల చేప పిల్లలు దీంట్లో ఇచ్చాము మేము. అలాగే మాకు జామ తోట ఉంది. ఈ ఈ వాటర్ చేపలు అమోనియా రిలీజ్ చేస్తాయి, అది అందరికీ తెలిసిన విషయమే. అమోనియా కోసం అని కూడా మేము చేపల పెంపకం స్టార్ట్ చేసినాము. మేము ఆర్గానిక్ ఫార్మింగ్లో జామ చేస్తున్నాము. ఆ జామకు మనకు అమోనియా ఇట్లా అవసరం వస్తాయి కదా, మనం కెమికల్ వేయకుండా ఇదే దీనికి మనకు ఒక ఇన్కమ్ ఉంటుంది. అట్లనే ఈ వాటర్ మనం యూజ్ చేసుకుంటే తోటకి యూజ్ఫుల్గా ఉంటుంది అన్నట్టు మేము ఈ గుంత తవ్వడానికి మెయిన్ కారణం అదే. మార్కెటింగ్ కూడా ఇప్పుడు త్రీ మంత్స్ అవుతుంది ఇంట్లో చేపలు ఇచ్చి, చిన్న సైజులో ఉన్నాయి ఇవి. ఇంకా ఇప్పుడు ఆల్రెడీ ఇప్పుడు చేపల సీజన్, ఇప్పుడు చెరువులో ఇచ్చిన చేపలు మొత్తం ఇప్పుడు అమ్ముతూ తక్కువ రేట్లో ఉన్నాయి. మా మెయిన్ ముఖ్య ఉద్దేశం అమోనియా రిలీజ్ అవుతుంది చేపల్లో రిలీజ్ చేస్తే ఆ ఈ వాటర్ని మేము తోటకి ఇవ్వాలనే ఉద్దేశంతోనే ఈ చేపల ఫార్మింగ్ మొదలుపెట్టాం మేము. ఈ చేపల ఫార్మింగ్ చేయడం వల్ల కూడా రైతులకు మంచి దిగుబడి వచ్చినట్టే. ఇప్పుడు పది ఎకరాలు వరి వేయాలంటే ఫుల్ నీళ్ళు కావాలి. అదే హాఫ్ ఎకరా ఇట్లా గవర్నమెంట్ సబ్సిడీలో వచ్చినప్పుడు ఇట్లా గుంత తీసుకోవడం ఒక నాలుగు వందలు చేపలు ఇడుచుకున్నా కూడా ఒక్కో చేప కేజీ వచ్చినా కూడా వెయ్యి చేపలు ఒక టన్ను అవుతుంది. ఒక టన్ను నలభై వేల రూపాయల టన్ను అమ్ముకున్నా మనకు నష్టం ఏం లేదు కదా, వరస్ట్ కేసులో అమ్ముకున్నా కూడా చాలా బెటర్. అట్లా మనకు నాలుగు టన్నులు వచ్చినా కూడా మనకు లక్ష యాభై వేలు వస్తుంది నాలుగు నెలల్లో. అది మన నాలుగు నెలల్లో మనము నాలుగు లక్ష యాభై వేలు వరిలో మిగిలాలంటే మినిమం ఒక ఎనిమిది ఎకరాల నాటేస్తే మనం పెట్టుబడి అంతా ఓంగు అంత మిగులుతుంది. అంటే ఎనిమిది ఎకరాల మనం చేసే కష్టము ఒక హాఫ్ ఎకరా ఒక హాఫ్ ఎకరాలో మనం చేసుకోవచ్చు వాటర్ ఉంటే. అట్లా రైతులు కూడా ఆలోచన చేసుకోవాలి. సింపుల్ మెథడ్ చిన్నగా మొదలు పెట్టుకొని మనకు దీనిలో దీని గురించి అవగాహన వచ్చిన తర్వాత కూడా ఇంకా పెద్ద ఎక్స్పెండ్ చేసుకోవచ్చు. చేపల పెంపకంలో పెద్ద ప్రాజెక్ట్ అది. ఇంకా చాలామంది రైతులు చేసిన వాళ్ళు అనుభవాలు ఉన్న వాళ్ళు ఉన్నారు. కానీ మేము మా ముఖ్య ఉద్దేశం మేము మా తోట కోసం అని చెప్పి అట్లానే చిన్న ఒక ఇన్కమ్ సైడ్ ఇన్కమ్ లాగా అనుకోవచ్చు కదా సార్. ఇది మనకు చిన్న ఇన్కమ్, ఇన్వెస్ట్మెంట్ పెద్ద ఏం కాదు. మేము రూపాయిన్నర ఒక్కొక్క పిల్ల పెట్టి తీసుకున్నాము. మాకు ఆత్మకూరు నుంచి తీసుకున్నాము ఈ చేప పిల్లలు, రూపాయిన్నరకు ఒకటి తీసుకున్నాం బంగారు తీగల బొచ్చెలు. త్రీ మంత్స్ అవుతుంది విడిచి, చూడాలి ఇంకో త్రీ మంత్స్ తర్వాత ఏం వెయిట్ వస్తుంది. ఇది మాకు ఫీడ్ కూడా తక్కువనే వేస్తున్నాం మేము. ఫీడ్ కూడా ఏం వేస్తలేము, మనము పెండ వేస్తున్నాం, పెండతో పాటు తౌడు కలిపేస్తున్నాం ఈ ఫీడ్ అంతే. ఇంకా అజోల్లా వేసినాం ఇంతకుముందు మేము దీనికి. ఇప్పుడు ఎండాకాలం హీట్ ఎక్కువ ఉన్నందుకు ఇప్పుడు అజోల్లా కనపడతలేదు, అజోల్లా మొత్తం చనిపోయింది. అజోల్లా మెయిన్గా మేము చేపలకు వేసినాం ఇన్ని రోజులు.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం రైతునేస్తం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.